తెలుగులో మన సంతోషం, మన గుర్తింపు ఉన్నాయి. కానీ తలుపు తెరవడానికి చావి మనం కోల్పోయాం. చదివి వెతుక్కోవాల్సిన తలుపు ఇది. మన భాష, మన గుర్తింపు. మనం డూప్లికేట్ చావులు కొనుతున్నాం, చక్కగా కనిపిస్తాయి, కానీ మన తలుపు తెరవవు. చావి లేకపోతే పైకి ఎరగలు కట్టుకుంటున్నాం, వేరే ప్రపంచంలో నడుస్తున్నాం, కానీ మన ఇంట్లో వెలుగు వెళ్ళడాన్ని. తలుపు తెరవడం కంటే గొడ్డలు పట్టుతున్నాం, కానీ ఆ వైపు మన స్వరం, మన పదలు లేకపోయాయి. తలుపు చావి కనుక్కోకపోతే ఇంకొన్ని తలుపులు మూసేస్తున్నాం. పాత కట్టెలు, జావిలి పట్టులు పోయిపోవడం. ప్రతి మాటకు ఒక స్వరం ఉంది, ప్రతి స్వరంలో ఒక హృదయం ఉంది. ఈ భాష మనలో పడుతుంది, మనకి చెప్పుతుంది. స్వరాలు సాహిత్యంలో కడు మాత్రమే, మన జీవితంలో కూడా తలుపులాగా ఉంటాయి. విన్నారా? స్పగ్గెట్టి, కొన్ఫెట్టి, గుచ్చి, అరివెదర్చి. మనకి ఎందుకు ఇంత చెప్పాలని అనిపిస్తుందో తెలుసా? Telugu, Italian of the East. నట్టి, పచ్చి. మన పలుకులో ఉన్న రాగం అన్ని భాషల మధ్య నడిచే శృతి. మనమే వినకపోతే ఆ శృతి ఎక్కడ గెలుస్తుంది? తెలుగు లెస్స. డోర్ని బ్రేక్ చేయాలని కడు, కీని కూడా వడలని కడు. మన పలుకులు, మన తాళం ఇది మనకి.
ఈ డోర్ని తెరిచే కీ ఎప్పుడు మనలోండే ఉండి. కీ కనిపించలేని వరకు వేరే డోర్ సెర్చ్ చేయం అనుకున్నాం. కానీ ఇది మనకి తెలియని ఫ్యాక్ట్, ఈ డోర్ ఓపెన్ అయినా మనం మన స్వరం వినగలుగుతాం. మన పలుకులు మనకి. నమస్కారం, నేను ప్రత్యాశ. ఇక చిన్న కథ ఒక కథాకురాలిని. గుజరాత్లో జన్మించాను, ఒడిశాకు చెందినవాడిని మరియు ఆంధ్రానగర్లో ఒక పర్యాటకుడిని. I fell in love with this musical language, the sound of achulu, the vowel harmony. How couldn't I be drawn towards this beautiful language? And that drew me to participate in this competition. నేను మీ భాష ప్రేమిస్తున్నాను. భాష చాలా ఇష్టం. ఇది నా ప్రత్యేక ప్రయాణం. ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ధన్యవాద్.